Okay, left hand, right hand? Okay, సరే. డేటా పెంచాలి, బట్ వీళ్ళకి ఎట్లా తెలియ తెలిసి ఉండాలి కదా.
సార్ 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 ఎంఆర్ కొంచెం బ్యాక్ రా.
ఆటోలోనే.
అంగబాబు ఈ పక్క.
దీనిలో అలవాటు ఉందా? పడు ప- ప- లేదు. పడుకుంటారా? ఏది బాగుంది? ఇది బెటరా? కింద పడుకు బాగుందా? ఆ, అలవాటు చేసుకోవాలి. సేఫ్టీ కదా, కింద పు- పురుగులు.
ఖర్చైన మన గ్రంథి వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థంగా వాళ్ళకు వారి కుమారులు వారు అంటే మీకు జిల్లాలో జిల్లా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే జిల్లాలో హాట్ వాటర్ ఉపయోగించగలుగుతున్నారు ఇప్పుడు. అభినందిస్తూ ఒక్కసారి క్లాప్స్ తోటి అందుట్లో బాలికలకి మరి ముఖ్యంగా ఇక్కడ జరిగింది. అలాంటిది ఇది కూడా స్టేట్లో మన సాంఘిక సంక్షేమ శాఖ లేని విధంగా మీరు మీకు అన్ని సదుపాయాలు కల్పించారు కాబట్టి మీ బంగారు
స్పెసిఫిక్ అటెన్షన్ అండ్ సీరియస్నెస్ ఇప్పటి నుంచి మీకు ఉండాలి. మీకు ఒక మంచి వాతావరణం ఉంటుంది. Though building is little old, build social welfare hostel, teachers and students అంతే అంతే కదా. ఆ? చదువు అంటే ఏంటి? ఎవరు ఈ బిల్డింగ్స్ సభకి పిలిచిన నాకు ఆ, మీ అందరికీ కూడా నా మరొకసారి ధన్యవాదాలు.
మీ కథాదనంతో ఒకసారి క్లాప్స్ తోటి అభినందిద్దాం.
అదే ఎంత మంచి బిల్డింగ్ కట్టవచ్చు, ఎంత పెద్ద పెద్ద ఆ, ఆ, ఒక పెద్ద ఆలోచన విధానంలో పుట్టిన కార్యక్రమము. ఇలాంటి ఒక మంచి విధానము మనం స్ఫూర్తి చేయాలి, ప్రోత్సహి ప్రోత్సహించాలని కోసము ముఖ్యంగా ఇవాళ రావడం జరిగింది. ఎందుకంటే ఎవరో ఒకరు డొనేషన్గా ఒక పది లక్షలు ఇవ్వడం వేరు, అంటే ఒక పేద పిల్లలకి, ఒక కుటుంబాలకి, స్కూల్కి డొనేషన్గా పది లక్షలు ఇవ్వడం వేరు. ఆ పది లక్షల్లో పిల్లలకు ఉపయోగకరమైన ఒక సదుపాయాలు చేసి ఇవ్వడం డిఫరెంట్. సో అది కూడా వాళ్ళ పని, సొంత పని, వాళ్ళ ఇంట్లో చేసిన పని అట్లా వాళ్ళ సొంత చుట్టాలు పెట్టేసి సూపర్వైజ్ చేసేసి ఒక ప్రాజెక్ట్ క్లియర్గా ఎగ్జిక్యూట్ చేసేసి పిల్లలకి I mean dedicate చేయడం అంటే చాలా గొప్పకరమైన విషయమే. It's not a small, so though it's a small pro event ఉంటే కూడా మీ ఉద్దేశం, మీ ఆ, ఆలోచన విధానం ఖచ్చితంగా అభినందించాలి. దానికోసమే స్పెసిఫిక్గా ఇక్కడ రావడం జరిగింది. ప్లస్ ఈ హాస్టల్స్కి నేను ఇప్పుడు దాకా నా ఈ పిల్లలతో పాటు పిల్లలతో కానీ ఈ హాస్టల్స్కి నేను విజిట్ చేయలేదు. అట్లీస్ట్ ఈ కాఫీ విత్ కలెక్టర్లో కూడా ఈ హాస్టల్ నుంచి ఎవరు ఇప్పుడు దాకా క- నన్ను కలవాల. సో I thought నేనే వచ్చేసి పిల్లలు కలవచ్చు కోసం ఇవాళ రావడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం తర్వాత బంగారయ్య గారు అట్లా ఇంకో ఒక వంద మంది ముందుకు రావాలి అంటే డబ్బులు ఖర్చు పెట్టాలి, డొనేట్ చేయడానికి ఎంతో విధానం ఉంటున్నప్పుడు ముఖ్యంగా విద్యార్థులకి వాళ్ళకి కావాల్సిన బేసిక్ ఎన్విరాన్మెంట్ సెట్ చేసి చేయడానికి, వారికి కావాల్సిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వంతో పాటు ఇట్లాంటి స్వచ్ఛంద స్వచ్ఛందంగా వచ్చిన సంస్థలు కూడా ముందుకు వస్తే ఖచ్చితంగా దాంట్లో ఒక విలువ ఉంటుంది. సో దాంట్లో G V R exports or aqua products వాళ్ళని వాళ్ళు ఇట్లాంటి ఒక నిర్ణయం తీసుకొని ఈ పర్టికులర్ హాస్టల్స్ డెవలప్ చేయడంలో ముందుకు వచ్చింది చాలా సంతోషము. ఈ మోడల్ నేను ఈ జీవీఆర్ వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో మిగిలిన ఇట్లాంటి ఇండస్ట్రీస్ కానీ ఏజెన్సీస్ కానీ బిజినెస్ మోడల్స్ ఎవరు ఉంటే కూడా వాళ్ళతో కూడా వాళ్ళ దగ్గర ఉంటున్న ఇట్లాంటి హాస్టల్స్ ఈ పేద పిల్లలకి ఎట్లాంటి మంచి సదుపాయాలు ఇవ్వవచ్చు గురించి కూడా ఇప్పుడు ఆలోచన చేసి ఈ మోడల్ మిగిలిన చోట్ల కూడా మనం ఇంప్లిమెంట్ చేయడానికి ఆలోచన చేస్తున్నాం. సో
గైడ్స్ అయితేనేమి, అలాగే మీ పట్ల మీ ఆరోగ్యం, చదువు, విద్య పట్ల మాతో ఎప్పుడు సమీక్షా సమావేశాలు, ఆదేశాలు ఇస్తుంటారు. మరి ఈ ఇందులో భాగంగా మన హాస్టల్స్ అన్నిటికీ కూడా మన సోషల్ వెల్ఫేర్ కాకుండా అన్ని హాస్టల్ రెండు వేల ఐదు వందల మంది విద్యార్థి విద్యార్థులకు అందరికీ tenth class all in one ఎక్కడ రాష్ట్రంలో లేని విధంగా సార్ వచ్చినప్పటి నుంచి కూడా ఆ మీకు బుక్స్ ఇప్పించడం, కెరీర్ గైడెన్స్ కానివ్వండి, అలాగే వాటిపైన స్కూల్స్ టీచర్స్ మానిటరింగ్ చేయటం, మీకు టెస్టులు పెడుతున్నారా లేదా, మార్క్స్ వేస్తున్నారా, ఎలాగ ఇస్తున్నారా అనేటువంటి ప్రత్యేక శ్రద్ధ మన హాస్టల్ మీద మన ప్రియతమ కలెక్టర్ సార్ గారికి ఉందనేటువంటి విషయం.
జరిగింది. అంతవరకు గురువులు నేర్పినటువంటి బీకాం విద్య సరిపోయింది. అక్కడ నుంచి మా నాన్నగారు నేర్పినటువంటి కుల విద్య, సముద్రంలో చేపలు పట్టుకోవటం అనేటటువంటిది నన్ను ఈ రోజున గ్రంథి వెంకటేశ్వరరావు గారి రొయ్యల ఫ్యాక్టరీకి మేనేజర్ని చేసింది. ఆ కారణంగానే ఇవన్నీ ఏర్పాటు చేయటం జరిగింది. ముఖ్యంగా మా అన్నగారు ఇక్కడ ట్యూటర్గా పనిచేస్తున్నప్పుడు అప్పుడప్పుడు నేను ఈ హాస్టల్కి వచ్చి వెళ్తూ ఉంటాను. ఒక
కొత్తపట్నం సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో దాదాపుగా పదకొండు లక్షలు విలువైన సదుపాయాలు ఇక్కడ జీవీఆర్ ఎక్స్పోర్ట్స్ నుంచి బంగార బంగార నాయ బంగార రావు గారు అండ్ ఇక్కడ ఉంటున్న వాళ్ళు టీమ్స్ మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో కలిసి ఒక లెవెన్ ల్యాక్స్ ఉంటున్న డిఫరెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, ముఖ్యంగా బంకర్ బెడ్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఆర్ఓ ప్లాంట్స్ కానీ, and water heater, solar water heaters, pipe లైన్లు, ఇదన్నీ కూడా చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఒక eleven hundred seven hundred hundred and ten girls students ఇక్కడ చదువుతున్నారు. ఇక్కడ కొత్తపట్నం గర్ల్స్ సారీ కొత్తపట్నం హై స్కూల్లో, జెడ్పీ హై స్కూల్ నుంచి ఇక్కడ హాస్టల్ నుంచి వెళ్తున్న పిల్లలు వీళ్ళందరూ కూడా ఇది సదుపాయాలు లేకుండా కష్టపడిన పద్ధతిలో స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చేసి ఈ ప్రాజెక్టు వాళ్ళ దగ్గర ఉండి ఎగ్జిక్యూట్ చేయడం చాలా గొప్ప విషయము. అండ్ ఇంకా ఈ ఈ ప్రాంతంలో ఉంటున్న ఇంకా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఇట్లాంటి సదుపాయాలు ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇట్లాంటి ప్రాజెక్ట్స్ ఇంకా చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చిన వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటాను. పిల్లలు కూడా ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి ఈ సదుపాయాలు కూడా అందించిన పిల్లలు ఖచ్చితంగా ఇంకా మెరుగైన విద్య కానీ వాళ్ళు మంచి భవిష్యము ఈ హాస్టల్ నుంచి రూపించుని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇట్లాంటి విషయాలు ప్రోత్సహించడం కోసము ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టేసి వాళ్ళు కూడా సత్కారం చేయడం జరిగింది. పిల్లలు కూడా ఈ సదుపాయాన్ని కూడా డెడికేట్ చేయడం జరిగింది.